రామయ్యన్న బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన ఒక పేదవాడు. రామయ్యన్నకు ఎందుకు నేను టికెట్ ఇచ్చాను అని ఇంత గర్వంగా సగర్వంగా ఎందుకు చెప్పాల్సి వస్తా ఉందో తెలుసా? ఇది పేదవాళ్ల పార్టీ. మీ బిడ్డ జగన్ అదే వీరాంజనేయులను ఏకంగా ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి సింగనమల ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబెట్టాడు. ఆలూరుకు సంబంధించిన పరిచయం మొదట చేస్తాను. విరూపాక్షన్న కూడా అంతే, బీసీ వర్గానికి సంబంధించిన వాడు, పేదవాడు, కానీ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి. విరూపాక్షన్న కూడా మీ చల్లని దీవెనలు మద్దతు ఇవ్వాలని కోరుతా ఉన్నా. ఈ నియోజకవర్గానికి సంబంధించిన పుట్టమ్మ సౌమ్యురాలు, బీసీ కులానికి చెందిన నా చెల్లెమ్మ, ఆర్థికంగా కూడా పాపం అంతంత మాత్రంగానే ఉంది, కానీ తోడుగా ఉండమని కోరుతా ఉన్నా. పత్తికొండ నియోజకవర్గానికి చెందిన శ్రీదేవమ్మ తల్లి నా అక్క లాంటిది. నారాయణ రెడ్డి అన్న చనిపోయినా కూడా నా అక్కకు పత్తికొండ టికెట్ ఇచ్చాం. మీ చల్లని దీవెనలు నా అక్కపై ఉంచమని కోరుతా ఉన్నా శ్రీదేవమ్మ అక్కపై. కోడుమూరు నియోజకవర్గానికి సంబంధించి డాక్టర్ సతీష్, డాక్టరు, సౌమ్యుడు, డబ్బులు కూడా అంతంత మాత్రమే, కానీ మంచివాడు. మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, ప్రజలకు మంచి చేయడానికి ముందుకొచ్చాడు. మీ అందరి చల్లని దీవెనలు కూడా సతీష్ పై కూడా ఉంచవలసిందిగా సవినయంగా కోరుతా ఉన్నా. కర్నూలుకు సంబంధించి ఇంతియాజ్ అన్న, ఇంతియాజ్ అన్న ఒక ఐఏఎస్ ఆఫీసర్, గవర్నమెంట్ లో సెక్రటరీగా కూడా పనిచేస్తా ఉన్నాడు. తన పదవికి తాను రాజీనామా చేసి ఒక ముస్లిం ప్రతినిధిగా కర్నూలు టౌన్ కు ఒక మంచి అభ్యర్థిగా మీ కళ్ళ ముందర నిలబడతా ఉన్నాడు. మీ అందరి చల్లని దీవెనలు ఇంతియాజ్ అన్నపై ఉండవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నా. ఇక ఆదోని సాయన్న గురించి నేను చెప్పాల్సిన పనుల మీ అందరికీ పరిచయస్తుడు, కానీ మంచివాడు. మీ అందరి చల్లని దీవెనలు సాయన్నపై కూడా ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నా. మంత్రాలయం అభ్యర్థిగా బాలనాగిరెడ్డి అన్న కూడా మీ అందరికీ పరిచయస్తుడే, మంచివాడు. బాలనాగిరెడ్డి అన్నను కూడా ఆశీర్వదించవలసిందిగా మీ అందరితో కూడా కోరుతా ఉన్నా.